బాహుదా నది వద్ద ఇసుక త్రవ్వకాలు చేస్తే ఇకపై ట్రాక్టర్ల యాజమాన్యాలపై చర్యలు తప్పవు. ఇచ్చాపురం సమీపంలో ఉన్న బాహుదా నదిలో ఇసుక తవ్వకాలు అక్రమంగా జరుగుతున్నాయని వస్తున్న కథనాల ప్రకారం గురువారం ఇచ్చాపురం ఎంఆర్ఓ రెవెన్యూ సిబ్బందితో కలిసి వెళ్లి ట్రాక్టర్లు వెళ్లే మార్గాన్ని అడ్డుగా గోతులను తవ్వించారు. ఇకపై ఆ దారి వెంబడి ద్విచక్ర వాహనాలు తప్ప ట్రాక్టర్ వెళ్లకుండా చేస్తున్నప్పటికీ ప్రతిసారి రాత్రులు అధికారులు లేని ఆదివారాలు జేసీబీలతో ఆ గోతులను కప్పి మరలా ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు అని మీడియాకు తెలిపారు. ఇదే విషయంపై జిల్లా కలెక్టర్కి, ఆర్డీఓకి తెలియజేశామని తెలిపారు. ఈ సందర్భంగా ట్రాక్టర్ యజమానులకు కూడా హెచ్చరిక చేశారు. నది దగ్గర 500 మీటర్ల వరకు ఎటువంటి త్రవ్వకాలు చేయకూడదని తెలిపారు. అలాగే అక్రమ రవాణా చేస్తే వాహనాల అనుమతులు రద్దు చేస్తూ చట్టపరమైన శిక్షలు కూడా అనుభవించాల్సి ఉంటుందని ఎంఆర్ఓ వెంకట్రావు హెచ్చరించారు.
ఈ బహుదా నది బ్రిడ్జి దగ్గర చాలామంది ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నట్టుగా వివిధ పేపర్లో, పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంది. అయితే దీనిపై ఈరోజు ఇమ్మీడియట్గా వెళ్ళి నేను రెవెన్యూ సిబ్బంది కలిపి అక్కడ గోతులు కంతలు తీయడం జరిగింది. ఇలాగా మేము ప్రతి వారం కూడా ఇలా చేసినప్పటికీ చాలామంది ఇసుక అక్రమదారులు నైట్ టైంలో సిబ్బంది లేని సమయంలో నైట్ టైం 1 గంట 10 గంటలకి, అదేవిధంగా ఆదివారాలు ఇలాంటి సమయంలో వెళ్ళి మళ్ళీ జేసీబీతో మేము తీస్తున్న కంతల్ని మళ్ళీ పూర్తి చేసి యథావిధిగా ఇలా చేయడం జరుగుతుంది. దీనిపై గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 24/7 అంటే వీక్లీ కూడా దీని మీద పర్యవేక్షణ ఉంటుంది. 24 గంటలు కూడా విఆర్ఏని అక్కడ అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసులు కూడా విఆర్ఏలతో నైట్ డ్యూటీ టైంలో పోలీస్ సిబ్బంది కూడా ఉండాలని ఇప్పుడు లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఇదివరకు కూడా పెట్టాము. వాళ్ళకు కూడా సిబ్బంది తక్కువ ఉండడం వల్ల ఇలాంటి అక్రమార్కులు ఇది పదే పదేగా చేస్తున్నారు. ఇది దయచేసి ట్రాక్టర్ల యజమానులందరికీ తెలియజేయండి ఏమనగా, నది దగ్గర 500 మీటర్ల దూరంలో ఎటువంటి ఇసుక ఆక్రమణలు చేయకూడదు. ఇది దఫాదఫాలుగా చెప్పడం జరిగింది. ఈసారి కానీ ఇలా చేస్తే మటుగా ఆర్టీఓ గారికి చెప్పేసి మీ లైసెన్స్ ఏదైతే మనకి ట్రాన్స్పోర్ట్ సంబంధించి మీ వాహనాలకు లైసెన్స్ ఇస్తున్నారో అది కూడా రద్దు చేయడానికి జరుగుతుంది. అదేవిధంగా వాటర్ యాక్ట్ ప్రకారం మీకు జైలు శిక్ష కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ట్రాక్టర్ యజమానులు ఎవరు కూడా ఈ బహుదా నది, అదేవిధంగా రైల్వే బ్రిడ్జి దగ్గర కూడా ఎటువంటి ఇసుక ఆక్రమణ చేయరాదని తెలియజేస్తున్నాను. Thank you.